ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే?
పుట్టిన తోడు అనుబంధమై నేడు రాఖీ పున్నమి వెన్నెల నీవే అన్నయ్యా.
హలో, నేను మీ Swathi. Welcome back to our channel. అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీ అందరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజైతే రాఖీ పండుగ వీడియో అన్నమాట. నాకెంతో ఇష్టమైన రాఖీ పండుగ, అన్న చెల్లెళ్ళు ఉన్న ప్రతి ఒక్కరికి ఇష్టమైన పండుగనే కదా. సో అట్లా మొత్తానికైతే ఏం చేస్తాం, ఏంటిది ఈరోజు అదంతా కూడా ఈ వీడియోలో చూపిస్తాం. మరి let's start the show. ఒక్కొక్కసారి పండగలేమో రాలేదు, దూరంగా ఉన్నాయి అనిపిస్తుంది. ఒక్కొక్కసారి వస్తే ఏంటంటే బ్యాక్ టు బ్యాక్ వస్తాయి. ముందు రోజే వరలక్ష్మి వ్రతం, ఆ నెక్స్ట్ డేనే రాఖీ. ఈసారి ఇంకా thank God ముహూర్తాలు లేవు. ఒక్కొక్కసారి పొద్దున ఆరు గంటలకే కట్టుకోవాలి, ఏడు గంటలకే కట్టుకోవాలి, లేదంటే రాత్రి కట్టుకోవాలి, అట్లాంటివి వస్తాయి. ఈసారి అయితే అంత కఠినంగా లేవు. కానీ మా అమ్మ అయితే చెప్పింది ఏంటంటే పదింటి లోపు రాఖీ కట్టుకోవాలని చెప్పింది. సరే అని చెప్పేసి ఇంకా నేనైతే పొద్దున బయలుదేరదాం అనుకున్నాను. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం అయిపోయి మా ఇంటికి వాయనాలకు వచ్చి నేను వెళ్ళి అదంతా అయిపోయే వరకు అంటే తొమ్మిదిన్నర అయిందన్నమాట. సో చీకట్లో ఎందుకులే, ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి బయలుదేరదామని చెప్పేసి ఇంకా ఎర్లీ మార్నింగ్ మా ఇంట్లో రాఖీ పండగ సెలబ్రేషన్స్ చిన్నగా కంప్లీట్ చేసుకొని ఇంకా మా ఇంటికి అయితే బయలుదేరినమాట. పోయేసరికి మా వాళ్ళు అయితే ఇంక అప్పుడే ఫ్రెష్ అప్ అవుతున్నారు. యాక్చువల్గా మేము అనుకుంటాం ఏంటంటే ఇంట్లో పండగ ఏదైనా ఉన్నప్పుడు పండగ కంప్లీట్ అయినాకనే బయటికి వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటాము. మామూలుగా స్కూల్కి వెళ్ళే పిల్లలకి హాలిడేనే ఉంటుంది, కానీ ఇంకా ఇంట్లో మగవాళ్ళకి ఏమైనా బయట పనులు ఉంటాయి కదా. సో అందుకని అమ్మ ఎప్పుడు అంటది, ఇప్పుడు నాగుల చవితికి కళ్ళు కడుక్కోవడమైనా రాఖీ పండగకైనా కూడా రాఖీలు కట్టుకున్న తర్వాత బయటికి వెళ్ళాలి అని చెప్పేసి చిన్న ఫార్మాలిటీ అనమాట. బయట ఫార్మాలిటీస్ ఏమో కానీ మాకు చిన్నప్పటి నుంచి అమ్మ ఏవి చెప్తే అవి బాగా మైండ్లో ఫిక్స్ అయిపోయినాయి అనమాట. నాకే కాదు మా అన్నలు కూడా మంచిగా ఫాలో అవుతారు. సో అందుకని నేను ఏమైనా లేట్గా పోతే తొందరగా రా తొందరగా రా అని చెప్పేసి ఇంకా ఫోన్లు చేస్తూ ఉంటారు. కాకపోతే నేను ఫోన్ చేసేదాకా చూసుకొని నాకు కూడా తెలుసు కాబట్టి ఆటోమేటిక్గా ఆ టైం లోపలైతే వెళ్ళిపోతాను అనమాట. సో అట్లా సింపుల్గా మా ఇంట్లో అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. పొద్దున ఫైవ్ థర్టీకేమో లేచి సిక్స్ థర్టీ లోపు ఫ్రెష్ అప్ అయిపోయి సిక్స్ థర్టీ టు సెవెన్ మధ్యలో అయితే మేము రాఖీ సెలబ్రేషన్స్ ఇంట్లో చేసుకున్నాము. కొంతమంది రాఖీ అంటే ఓన్లీ ఇట్లా రాఖీలు కట్టేసుకొని అట్లా సెలబ్రేట్ చేసుకుంటారు. బట్ మాది అట్లా కాదనమాట. రాఖీ కట్టినాక కానీ కళ్ళు కడిగినాక నాగుల చవితికి కానీ హారతి అనేది కంపల్సరీ అన్నమాట. ఇట్లా హారతి ఇచ్చిన తర్వాత హారతిలో ఆడబిడ్డకి కట్నం అయితే పెడతారన్నమాట. సో అది ఆప్షనల్, ఎంతైనా పెట్టుకోవచ్చు. కాకపోతే అట్లా ఎంతో కొంత మీకు తోచినంత పెట్టడం అనేది అట్లా ఆనవాయితీ. అండ్ ఇప్పుడు కడుతున్న రాఖీ అయితే ఫార్మాలిటీ. మా ఆయన అంటున్నాడు అనమాట, ఎన్ని కడతావు అని చెప్పేసి. సో ఈ రాఖీలు చిన్నప్పటి నుంచి మేము కట్టుకున్న రాఖీలు అమ్మ చెప్తుంది అనమాట, ఇవే మోక్షము, ఇవే కట్టుకోవాలి అని. సరే కొంచెం ఎక్కువ రోజులు ఉంచుకుంటారు కాబట్టి ఫస్ట్ వేరే థ్రెడ్ రాఖీలు అవి కట్టి ఇవైతే కడతాం, ఎందుకంటే ఇవి ఎక్కువ రోజులు ఉండవు కాబట్టి. సో అట్లా మొత్తానికైతే ఇంకా రాఖీ సెలబ్రేషన్స్ ఇంట్లో కంప్లీట్ చేసుకొని మా వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరిపోయినా. ఆల్మోస్ట్ ఒక one one and half hour journey అయితే ఉంటుంది. ఒకవేళ ట్రాఫిక్ లేకపోతే ఫార్టీ ఫైవ్ మినిట్స్ వన్ అవర్లో కూడా రీచ్ అయిపోతాం అనమాట. సో క్యాబ్ అయితే వచ్చేసింది. మా పిల్లలు అయితే ఫుల్ ఎగ్జైటెడ్ ఉంటారనమాట అక్కడికి వెళ్ళడానికి, ఎందుకంటే అక్కడ పిల్లలు ఉంటారు అండ్ అమెరికా నుంచి మా చిన్నోళ్ళు కూడా వచ్చారు కాబట్టి ఇంకా ఎగ్జైటెడ్ మంచిగా ఆడుకోవడానికి. ప్రతిసారి ఒకటి ఉంటుంది, క్యాబ్ ఎక్కినప్పటి నుంచి ఇంకెంతసేపు అమ్మా, ఇంకెంత దూరం అమ్మా, ఇంకెంత టైం పడుతుందమ్మా, కరెక్ట్గా చెప్పమ్మా అని చెప్పేసి ఇక అడుగుతూ ఉంటారనమాట. అదే టైం పాస్ మాకు జర్నీలో.
Birthday girl, happy birthday Sri Vaishnavi. గుడి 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 గేట్ తీయండి. చక్కి చికిలి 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 ఏం రా?
I miss you so much. I miss you so much.
అబ్బో ఇంకా నెత్తులు కూడా ఎండలేవు. చెయ్ ఏంట్రా?
Hari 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 నా Same to you.
Happy birthday. Same to ఏంది?
నా లైఫ్ పోయింది. Same to you.
Happy birthday చెప్తావా? హ్యాపీ బర్త్డే వైశాఖ చెప్పినావా?
Happy Rakhi పండుగ.
వాచక్క ఏం తింటున్నావు?
ఆ జామకాయ
దబ్బా.
జామకాయ వాడు ఓన్గా వాడే కొనుక్కొని తింటున్నాడు. నీళ్ళు గ్లాస్ లో పోసిస్తే వాడే తాగుతున్నాడు. Hi friends, hi.
అరే చిన్నపిల్ల, అవును ఈషా చిన్నపిల్ల, అందుకే ఎత్తుకుంది.
ఇది సెకండ్ ఇది సెకండ్ క్లాస్.
ఇది సెకండ్ క్లాస్,
ఈ పెద్దది.
ఇది పెద్దది. తండ్రి డాన్స్ వైరల్ వయ్యారివే డాన్స్. ఇహాన్
ముగ్గురం బాయ్స్,
రమ్మంటుండు డాన్స్. అగో
ముగ్గురం బాయ్స్, నువ్వు ముగ్గురం గర్ల్స్.
ఎవర్రావాడు హీరో లాగున్నాడు. యూహీ డాన్స్. ఏయ్ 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 అబ్బా.
Hi friends, hi. ఒక్కడే ఒక్కడే చేయి, నువ్వు కూడా ఒక్కడే చేయి.
పిల్లలందరూ కూడా కలిసిన ఆనందంలో ఉంటారు కదా, సో అట్లా ఎంజాయ్ చేస్తున్నారు. మా బుడ్డోడికైతే వైరల్ వయ్యారి పాట అంటే బాగా ఇష్టము, అది పెడితే ఫుల్ డ్యాన్స్ వేస్తాడు అనమాట.
ఏం చేస్తున్నావు చిన్న ఇడ్లీలా? చాయ్ వస్తుంది అయ్యాలా మాకు? చెట్టు ఏది అక్కేది చూడు. అక్క దేదే దెద్దే దెద్దే అగో వైశాఖ్ ఇప్పుడు వచ్చింది బిడ్డకి. Birthday girl once again happy birthday. ఏ ఏంటి ఏం కావాలి? ఆమె తింటావా? ఏంటి? ఆ ఆ ఆ ఆ పెట్రా.
మా బుడ్డోడు చూడండి, ఎవ్వరు పెట్టమన్నా నోట్లో ఏదైనా తినేటప్పుడు పెడతాడు, నాకు మాత్రం అస్సలు పెట్టాడు అనమాట. సో అట్లా మొత్తానికైతే వాడితో కొద్దిసేపు అట్లా ఆడుకొని పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తున్నాం. ఎందుకంటే ఇంకా లేట్ అయిపోయింది ఆ రోజు, అండ్ అందరు రెడీ అయ్యేలోపు కొంచెం వాళ్ళకి తినిపించేస్తే ప్రశాంతంగా రాఖీ సెలబ్రేషన్ చేసుకోవచ్చు అండ్ ఫోటోషూట్ కూడా చేసుకోవచ్చు. కరెక్ట్గా ఫొటోస్ దిగే టైంలో ఆకలిస్తుంది అది ఇది అని అల్లరి చేయకుండా ఉండడానికి అనమాట. ఇంకా ఇప్పుడు నేనైతే ఇక్కడ రాఖీ సెలబ్రేషన్స్ కోసం అంతా రెడీ చేస్తున్నా. మంగళహారతి, స్వీట్స్, నేను తీసుకొచ్చిన రాఖీలు, అండ్ నా కోడలు కూడా తమ్ముళ్ళకి కడుతుంది కాబట్టి అది తీసుకొచ్చిన రాఖీలు అన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టేసుకుని రెడీగా పెట్టుకుంటున్నాము. ఎందుకంటే నార్మల్గా ఎప్పుడైనా కూడా కొంచెం తక్కువ జనాభా ఉంటాం. ఈసారి యూఎస్ నుంచి మా అల్లుళ్ళు కూడా వచ్చారు కాబట్టి ఇంకిద్దరు ఎక్కువ అయ్యేసరికంటే మా ఇల్లు అంతా కలకల్లాడిపోతుంది, నిండిపోయినట్టు అనిపించింది అనమాట. సో ప్రశాంతంగా హ్యాపీగా లాస్ట్ ఇయర్ కంటే ఇంకా బాగా అయితే సెలబ్రేట్ చేసుకోబోతున్నాము. అండ్ తమ్ముళ్ళు అయితే చూసారు కదా, డబుల్ ధమాకా, నా కోడలు బర్త్డే కూడా ఉంది ఈరోజు. సో ఆ సెలబ్రేషన్స్ అవన్నీ కూడా.
Someone left the money here. You sit properly, Ivan, sit properly. Mm. అరే నీకు కూడా కదా ఇస్తా ఇస్తా నీకు కూడా ఇస్తా నీకు కూడా. అన్ని వన్ టూ త్రీ.
అందుకే వీడికి చేతిలో
అరే నీ అన్ని హండ్రెడ్ కే పో.
ఏమనుకో అబ్బా ఎంత మంచిగా
ఆగు.
ఇది పట్టుకో.
కొట్టుకున్నాడు డాడీ.
పట్టుకో. Take this.
వాడి మొక్క వాడే అంత కలగున్నాడు మమ్మీ, యుహాన్ అంత కలగ ఎవ్వడు లేడు.
One for Isha, one for Vaishika, one for Swati.
First I give to Isha, second Vaishu.
I give you this Calvin.
Yes.
Because I like Isha, she will be good, that's why.
This is for Isha.
అమ్మా ఇద్దరు అక్క ఇద్దరు వయసు ఈషా matching matching.
This is for Vaishu. This is for Vaishu.
Yes.
This is for my mom. This is for my mom.
మేము ముగ్గురం Matching matching.
Mummy, I'll give later. No money for mummy. All money is for mummy. This is all mummy money only.
Mummy mummy no mummy only అత్త. Okay
At least mummy
I give I give to you also, mommy. I give to you also.
కూర్చోండి ఇవన్ కూర్చో. Where is your gift Ayan?
What is this bro?
Ah.
Ah.
Why are you so
నేను కట్టద్దా రాఖీ? నువ్వు కట్టద్దు కదా, ఆయన ఇవాళ నువ్వే అనుకోడు.
అంతేనా?
I give this to you. I give this to this girl.
నేనే బొట్టు పెట్టినా.
ఒక టేబుల్ మీద పెట్టండి మనం.
This girl.
Okay, చేతి చేతి
లేదు కదా టేబుల్.
వీళ్ళకి ఇంకేం రెడీ కావాలంటే బొట్టు పెట్టి నేను రెడీ. అది బొమ్మ
అక్కడి నుంచి వరుసగా కట్టు. అరే వయసు కట్టగానే వయసు వయసు
వైశాఖ చూడండి మంచిగా, కాలు మంచిగా పెట్టుకో బంగారు తండ్రి. అయ్యాను కాలు కిందకి పెట్టుకున్నా మంచిగా కూర్చో.
ఆగి ఆగి
L D A I R Y. Larry. Larry means D A I R Y.
sweet పెట్టు వానికి,
Larry.
ఏ మళ్ళీ
స్వీట్ పెట్టు ఫస్ట్ ఇస్తారు. హారతి ఇచ్చినాక పెడతారే. ఫస్ట్ నువ్వైతే స్వీట్ పెట్టు, మంచిగా స్వీట్ పెట్టు.
అరే
M I K
ఆయన తీసి అది
పెట్టు.
M M L
ఆ స్వీట్
లడ్డూలు కదా, అలా తెల్ల లడ్డూలు పెట్టండి.
M E K E.
తెల్ల లడ్డూలు తెచ్చినా కదా.
మంచి స్వాతంత్ర favourite one, favourite same.
ఇప్పుడు శ్రేయాన్స్కి రాఖీ కట్టాలని.
అది కాజు
కట్టు కట్టు.
M I K S No. D A R I
చేతు చేతు దీపాన్ని జాగ్రత్త.
ఫస్ట్ యువాకి యుహాని కట్టినా ఫస్ట్
లైన్ కడుతుంది, జాగ్రత్త.
M I M I L K N.
పెడతలేడు కదా మధ్యలో ఆపు.
బ్రేక్ వచ్చిందా? ఓకే.
నిద్ర మొత్తానికి పోయింది తెలుసా?
What?
Next
నాకు కట్టా.
కట్టు.
Bharatiya Raja
చిన్న కూడా ఉన్నాయి కదా, చిన్న కట్టు మొత్తం అవే కడతావా చేతుకు?
చిన్న చిన్న కట్టు బేటా.
చిన్నవి ఉన్నాయా? చిన్న ఇగో సరే.
Raja.
సరే సరే, కాదు కాదు కాదు, కట్టు.
You have రాఖీ నేను
Daddy.
Ivan proper కూర్చో, మంచిగా కూర్చో తండ్రి. నీకు అక్క నెక్స్ట్ కడుతుంది వాచక. వైశు కొంచెం సైడ్లో చూసుకుంటా పెట్టచ్చు కదా. అట్లా యువాన్ ఎట్లా చూస్తున్నాడు?
లైన్.
This is for you.
మంచిగా పట్టు పట్టుకొని కట్టావా?
మేము పెద్దగా ఉన్నాం కాబట్టి పెద్ద రాఖీయా, చిన్న వాళ్ళకి చిన్న రాఖీయా?
ఎస్
మరి ఈషా, మరి ఈషా కూడా చిన్న రాఖీ.
అయిపోయినాయా? Right hand Vaishu.
ఓయ్ నువ్వు కూడా అంత చిన్న.
కట్టు.
నన్ను వైషు కూర్చో, పక్క వెనక్కి కూర్చో.
చోటా భీమ్
అదొకటి
దగ్గర ఆ హోల్ ఎక్కడ హోల్ ఉంటే అక్కడ దాన్ని కూర్చోండి. ఒకటే ఉందా?
పతన్ ఎక్కడ ఉంటుంది?
కాదు, దాంట్లో
కొంచెం
Lucky sound, lucky sound.
Rakhi songs.
Lucky sound, lucky sound, lucky sound, lucky sound. Lucky sound, lucky sound.
For moms, that
Yes.
What is this is for? What
నాకేమో నార్మల్ She's not now.
What is this for? Yeah.
మీ ఇద్దరికి నుంచి స్పెషల్ రాఖీ.
What is this for? It's for uh, yeah, this is for this for Vaishu. This for you. This for Vaishu. This for Patata. This, what is this for? What is this for? What is this for Isha? Kausalya.
కట్టదా రాఖీ?
చిన్న.
చిన్న చిన్న
Mummy పిన్ని ఎవరికి కట్టదా రాఖీ? ఆ నువ్వు కాదు, అమ్మ. Is that for Pedamanga Isha? You don't know? Then what is this for? Amiga? Adevarki? Adevarki?
One for అక్క, వన్ ఫర్ అక్క, one for Isha.
This for this is Akka.
Now they will give us happy.
This is Isha.
Sit back, sit back.
What this is for?
I will tell you. I will tell you when it is time.
ఇప్పుడు ఇది ఎవరు ట్రైనింగ్?
అట్లా మొత్తానికైతే రాఖీలు కట్టేసుకున్నాం అనమాట. నిజంగా ఎంత మంచి అనిపిస్తుంది నాకు వీడియో ఎడిట్ చేస్తూ ఉంటేనే, అందరం కలిసి ఇట్లుంటే ఎంత బాగుంటుంది కదా. సో అట్లా రాఖీ సెలబ్రేషన్స్ అయితే అన్నలకే కాదు వదినలకు కూడా కట్టుకోవచ్చు అనమాట. భయ్యా బాబీ రాఖీస్ అంటారు కదా, అట్లా వదినలు మనకు కట్టొచ్చు, మనం వదినలకు కట్టొచ్చు. ఇప్పుడు హారతి అయితే ఇస్తున్నాము, అందరికీ ఒకేసారి ఇస్తున్నాము. సో ఒక్కొక్కరికి ఇవ్వాలంటే కష్టం కాబట్టి బ్యాక్గ్రౌండ్లో అయితే ఏదో మూవీ సాంగ్స్ ప్లే అవుతున్నాయి. యాక్చువల్గా మంచి పాట పాడినా కాకపోతే ఆ పాట కంటే డామినేట్ చేస్తుంది అనమాట టీవీలో ఉన్న సౌండ్. ఆ టైంలో అసలు మర్చిపోయినా మా టీవీ గురించి, ఆ సౌండ్ అంత ఉందని కూడా మర్చిపోయి నేను అంత మంచి పాట పాడినాను. కానీ సరే ఇంకా కాపీరైట్ వస్తుంది కాబట్టి మ్యూట్లో పెట్టేసి అయితే ఇట్లా పోజ్ చేసేస్తున్నా. సో ఇంకా రాఖీలు అయితే అయిపోయినాయి, మంగళహారతులు అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కట్నాలు వసూలు చేసుకోవడమే కదా. మా ప్లేట్ అయితే అసలు మామూలుగా నిండిపోలేదు. లాస్ట్ ఇయర్ కంటే ఈసారి ఇంకెక్కువ నిండిపోయింది, ఎందుకంటే ఇద్దరు అల్లుళ్ళు ఎక్కువ అయిపోయినారు కాబట్టి ఇంకా ఎక్కువ డబ్బులు వచ్చేసినాయి అన్నమాట. సో అట్లా మంచిగా ఆశీర్వదించి మా వాళ్ళు ఇంకా ఇంకా మంచి అభివృద్ధిలోకి రావాలి, ఇంకా మమ్మల్ని మంచిగా చూసుకోవాలి అని చెప్పేసి ఆశీర్వాదం అయితే ఇచ్చేసి రాఖీ సెలబ్రేషన్స్ అయితే ఇట్లా కంప్లీట్ చేసుకున్నాం.
Happy Rakhi.
so మళ్ళీ కొంచెం రీల్స్ Shoot చేస్తారా?
చలో దా, బ్లెస్సింగ్ తీసుకుందాం రండి ఇక. అరే ఏ అయ్యా, అందరం కలిసి బ్లెస్సింగ్ తీసుకోవాలి రండి, వీళ్ళందరూ నిల్చుంటారు.
ఆ ఒకటి దగ్గర పడితే అయిపోతుంది. నిలబడు, అందరు నిలబడు, కూర్చోరా, ఈడు కూర్చో,
మరి ఎట్లా కూర్చున్నాడు?
కూర్చో కూర్చో.
అందరు నిలబడు. ఆగు
దాని నలుగురు
ఆగు, ఒక నిమిషం. అక్షంతలు తీసుకో, అక్షంతలు తీస్తున్నా.
ఆగు, ఈ పాట పెట్టకురా, ఈ పాట డాన్స్ చేస్తా నేను.
పాటకి డాన్స్ చేస్తాడు.
ఈ పాట
పాట ఏంట్రా ఆ పాటని?
ఈ పాట ఈ ఆగలేదు, ఈ పాట వచ్చిందంటే.
దేవుడా,
అయ్యా, మంచిగా చదువుకొని అందరూ క్లాస్ ఫస్ట్ కావాలని మొక్కుకుంటున్నా.
ఆగు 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 ఆగు, ఆ పాట మార్చొద్దు రే.
చూడు ఎంత మంచి భక్తుడు వీడు.
మంచిగా చదువుకొని క్లాస్ ఫస్ట్ కావాలని మొక్కుకుంటున్నా.
అన్నా అన్నా అన్నా
అయ్యా, అక్షంతలు అయిపోయింది.
తల్లిగా పోయి
లేయి.
రిలాక్స్ అయిండు.
టేక్ బ్లెస్సింగ్స్ ఫ్రమ్ అక్క.
నాకు ఇప్పుడు
మంచిగా ఉంది మా చంద్రుడు
You have better blessing blessing blessing.
మంచిగా చదువుకొని మంచిగా ఆ వాళ్ళు
మమ్మీ కాలు మొక్కురా.
Right.
నువ్వురా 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 నువ్వురా.
మంచిగా చదువుకొని అన్నిట్లో క్లాస్ ఫస్ట్ ఉండాలి.
లేవు ఇంకా.
దా వైష్ణవ్ ఇటు రాడా.
ఏ నీ కాళ్ళు మొక్కుతున్నాను సందులో మంది మనే.
వైష్ణవ్ దా.
రే ఇవాన్ రారా, కాలు మొక్కు.
అక్షంతలు.
మొక్కు మంచిగా.
మంచిగా జాబ్ లో మంచిగా పనిచేసి మేనేజర్ అవ్వాలి.
లేవు ఇంకా. మేనేజర్ ఎప్పుడు అయిపోయింది, ఇంకా మేనేజర్ ఇంకా పెద్ద పెద్ద మేనేజర్.
ఇంకా పెద్ద మేనేజర్లకే మేనేజర్. రే యుహి రారా, కాలు మొక్కుదురా. ఇంకెవరున్నారు నా కాలు మొక్కు?
నువ్వు గట్టిగా.
నేను ఆడపిల్లని.
అయిపోయినాయి, లేవు లేవు.
డాడీ
మీరందరు లేవండి.
ఆ,
పడను. డాడీ
ఏసీ కొంచెం ఏసీ.
డాడీ అదిగో వైష్ణవి కాళ్ళంటే మొక్కు.
డాడీ
వద్దురా
ఓకే.
మొక్కడం కాదు, నేను ఈ కాలు
వద్దురా.
ఇట్లా మన దగ్గర లేదు.
అమ్మో మాకు స్వీట్స్ పెట్టండి.
నా తరపున మీరు నాకు గిఫ్ట్ ఇచ్చారు కాబట్టి ఇది నా గిఫ్ట్ ఇవ్వండి.
కూర్చోండి కూర్చోండి
కొంచెం సైడ్లు ఉండి లేకపోతే
ఇవాన్ అండ్ యుహాన్
కూర్చోండి.
నీకు ఇచ్చిర్రా?
అది అయ్యాను వైష్ణవికి. ఇదిగో ఇది పూజకి కార్తీక్, పూజకి కార్తీక్.
ఇది నీకు నాకు చెప్పు.
ఆ నీకు నాకు కానీ నీకే అది
నీకు నాకు.
ఈ కార్తిక్ కమ్ here రా, కమ్ here.
నీదే.
Karthik
ఏందది అన్ని ఏడుపు ఏదో ఒకటి.
Take both of you.
నాకు ఇది ఇష్టం, ఇది నాకు
నీకు కాదురా అబ్బాయి, నీకే రాకి. షేర్ చేస్తావా వైష్ణవికి? డాడీ గో షేర్ చేయి అయితే.
నువ్వు రాఖీ కట్టావా?
నాకు వద్దు.
నీకు
కట్లే కదా.
నేను కూడా షేర్
అదే రాఖీ.
ఆగు బేటా.
ఏ కడతాను, బాగానే వచ్చాక కడదామని ఆగాను.
ఇటీ ఆ రాఖీ ఒకటి.
తమ్ముడికా?
అయ్యా నువ్వు పోయి కూర్చోపోరా అక్కడ.
ఇగో ఆల్రెడీ తీస్తానే ఉన్నారు.
అయ్యాను నువ్వు పోయి కూర్చోపో. అమూల్య పిన్ని నీకు రాఖీ కడుతుంది, పో. కూర్చో.
అరే అమ్మ చెప్పి నీకు నువ్వు రాఖీ కడితే పైసలు ఇవ్వాలరా.
ఫ్యాన్ బంద్ చేస్తా.
నాకా
యూ అరే ఇవా
బొట్టు పెట్టి
అమ్ము
అమ్మ
అమ్ము
This, this, huh?
ఈశానే పట్టుకో.
పాప మమ్మల్ని చిన్నప్పుడు ఎవరికి కట్టలే రాకి.
మేమే కూడా కట్టలే.
Five,
యూహి మళ్ళీ
five,
Thousand dollars.
Thousand dollars ఇద్దాం రా, ఇప్పుడు రూపీస్.
Not it's thousand dollars.
డాలర్స్ చేంజ్ చేసుకుంటారా? ఇండియాలో ఖర్చు అవుతాయి రాయి.
Dollar.
Dollar dollar అంటున్నా.
One thousand dollar.
One one billion dollars.
ఏంద్రా రాఖీ? రాఖీ సినిమాలో ఎన్టీఆర్కి వచ్చినట్టు వచ్చింది నీకు రాఖీ.
It's not one thousand dollars. Look.
Ten thousand dollars.
No, it's five thousand.
No, I don't want I want only.
అమ్మ లేకపోతే అదే దాంట్లో పని.
I like this is ten dollars.
She wants
This is one hundred dollars.
sweet తినిపి వాడికి అది ఇష్టం, తినిపి.
That is one hundred dollars.
not dollars. I want. I want.
I like all the dollars. I like all the dollars.
అరే స్వీట్ తిని అమ్మ స్వీట్ తినిపిస్తుంది.
ఏ కుకే నోట్లో అయిపోరా.
ఇప్పుడు ఇవ్వండి సేమ్. ఇగో ఇగో ఇవ్వండి.
అరే నీ మనీ చేసి అమ్మ నీకు
ఉండు ఒక నిమిషం ఆగు. ముగ్గురు కలిసి వస్తారు. నేను నేనే మీ అన్నీ తెచ్చాడు, మా మీ అన్నీ తిన్నారు.
కేక్ తెచ్చా?
నెక్స్ట్ కేక్ కటింగ్.
పూజ చేసిన ఇలా నెక్స్ట్ పిల్లలు కూడా తీసుకురండి పిల్లలు.
నాని మేము మళ్ళీ ఆఫీస్ గుడికి వెళ్ళాలి కదా మీరు.
అలాగే నా అలాగే నా
ఆగు,
తెలుగు.
బాబు.
He's playing with you.
Priya మెల్లగా దా స్వీట్ తినిపి.
Thank you పిన్ని. ఆయనకి ఇచ్చేసేయట స్వీట్ కొంచెం కొంచెం పెట్టు, కొంచెం ఒక చిన్న ముక్క పెట్టుకోండి.
ఎక్కువైపోయింది స్వీట్.
అయ్యాను మంచిగా కూర్చోండి ముగ్గురు, ఇట్లా కూర్చోండి. ఇగో
కూర్చోరా Ivan, sit back.
Confuse ఏం కాదు. పెట్టరా హండ్రెడ్ గంట ఎప్పుడు థౌసండ్ డాలర్స్.
మొత్తానికి రాఖీ సెలబ్రేషన్స్ కంప్లీట్ అయ్యేసరికి రెండు గంటలు పట్టింది. ఇంకా రీల్స్ అయితే షూట్ చేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి మా అన్నని ఇట్లా సపరేట్గా కూర్చోబెట్టుకొని రీల్స్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇది అయిపోయిన తర్వాత నా కోడలి బర్త్డే సెలబ్రేషన్స్ అండ్ బయటకు వెళ్ళబోతున్నాము. వీడియో ఎండ్ వరకు చూడండి.
Be visible, beta. Be visible. Come, come stand here. Stand here. Stand, stand here. Stand here. Ah, right. Very good. Very good. Ah, sit here.
నువ్వు ఇట్రా నాన్న.
Give some space to Ivan.
Puja చలో ఇట్లా కూర్చోండి, లేకపోతే ఇట్లా కూర్చో.
Yeah. Mm.
పాడాలా పాట?
చలో
కానీ happy birthday to you, happy birthday to you, happy birthday to you,
Happy birthday to you.
happy birthday to you, may God bless you dear, may God bless you dear, happy birthday.
May God bless.
దానికి పెట్టురే, దానికి పెట్టాను.
Happy birthday to you.
చెప్పు Isha.
Mm.
Daddy నాకు పెట్టు.
మళ్ళీ చేస్తావా?
Happy birthday, Bangatali.
Swathi Swathi పెడుతుంది చూడు.
We have so much of cake. We will eat all, we all will eat it, okay?
చిన్న ముక్క పెట్టిందా?
కాదు, చేత చూస్తారా అట్లాగా.
ఒక పీస్ అయినా చిన్న పీస్ ఇక్కడ కొండ
అమ్మా వాడు కోపం కొట్టేటట్టున్నాడు.
అదే వాడు కోపం చూడు ఇప్పుడు.
వీడా అది ఆ గిఫ్ట్ తీసుకో, ఆ గిఫ్ట్ తీసుకో.
అది పట్టుకో, అది ఆడుకుంటాం.
Two hundred.
పెట్టు.
పట్టుకోరు అందరు, పట్టుకోరు. మంచిగా ఫస్ట్ రావాలా? మళ్ళీ సెలబ్రేట్ చేసుకుందాం, ఇంకో కేక్ కట్ చేయించుకుందాం.
నీకు కదా నాకనే వస్తున్నాయి మరి.
నాకనాట.
పాడండి పాట.
God bless you.
బిడ్డ
పుట్టినరోజు శుభాకాంక్షలు చిట్టి బాబాయి.
బిడ్డ.
నీకు ఏటేటా ఇలాగే పండగ జరగాలి, పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి.
ఆ పాట కూడా
మంచి పాడతాడు పాట. కాదు, టైం గుర్తు చేసి మా ఫేవరెట్ పాట చేతులతో. God bless you my
But not boys like that.
Sweet కాదు ఇది, కేక్ కేక్ ఆయిషా కేక్.
ఎందుకు ఇక్కడ పెట్టు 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 మెల్ల మెల్ల మంచి
ఇంకా పిల్లలందరికీ కేకులు పెట్టేస్తే ఇక
యుహాన్ గారి దగ్గర నడుస్తూనే ఉంది. రేయాన్ష్, వైషు కేక్ పెట్టి హ్యాపీ బర్త్డే చెప్తానా? దిగు, అయ్యా. నాయ్
If anybody takes, then
నాయ్ నాయ్ బిడ్డడి పో, నాయ్ బిడ్డడి అమ్మ పో, అమ్మ పో, నాయ్ బిడ్డడి నా నాయ్ బిడ్డడి అమ్మ పో.
really, if somebody takes, really I said.
ఏడుస్తా మళ్ళా. అమ్మ పో. ఏంది? అమ్మ పో, అమ్మ పో. ఇది నాయ్ బిడ్డడి. ఆ నాయ్ అయితే అమ్మ పో. దెబ్బ కొట్టే, దెబ్బ కొట్టు, దెబ్బ కొట్టు.
You have to take this for the
అట్లా దెబ్బ. ఓకే.
because
అమ్మర బాబు, గింత అలవాటైన వారా.
first who is
యూహి కన్నయ్యలే. అయ్యో,
ఇంకా బయటకైతే వెళ్తున్నాం అనమాట. యాక్చువల్గా అక్కడికి వెళ్ళేసరికంటే నా ఫోన్ స్టోరేజ్ మొత్తం అంతా కూడా ఫుల్ అయిపోయింది. అందుకే అక్కడ ఏమి ఎక్కువ షూట్ చేయలేదు. ఇంకా తినడానికి వెళ్తున్నాం రెస్టారెంట్కి. ఆబ్వియస్లీ ఏదో ఒక ఫుడ్ తినేస్తాము, ఇంకా సర్లే ఇంకేం షూట్ చేస్తలే అనుకున్నా. యాక్చువల్గా కొన్ని ఫోన్లో ఉన్న ఫొటోస్ అవి క్లియర్ చేస్తే స్టోరేజ్ వచ్చేది, కానీ ఇంకా ఆల్రెడీ అన్నీ ఇంపార్టెంట్ అనిపించింది. అప్పటికి చాలా వీడియోస్ ఆల్రెడీ పోస్ట్ చేయకుండా ఫోన్లో ఉన్నాయి కాబట్టి ఇంకా షూట్ చేయలేకపోయినా.
మా వైష్ణవి బర్త్డే పార్టీకి ఎక్కడ ఇస్తున్నావు బంగారు తల్లి?
Pista House.
Pista house.
నన్ను కూడా Shoot చేయండి.
పిస్తా హౌస్ లో మన బర్త్డే పార్టీ ఇస్తుంది బంగారు తల్లి.
ఇప్పుడు బయటకు వచ్చి బయటికి బయటకు అంటాడు.
అరే పిస్తా హౌస్ లో వైష్ణవ్ ఒక బర్త్డే పార్టీ, ఓకేనా?
యాక్చువల్లీ ఇంట్లో ఆల్రెడీ అయిపోయింది, but party only for party and food lunch కోసం.
Party only food. ఏంట్రా చెప్పు, మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు వైశ వైశాఖ బర్త్డే సెలబ్రేట్ చేసుకోబోతున్నాను. ఎలా సెలబ్రేట్ చేసుకో ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నామో ఈరోజు వీడియోలో చూస్తారు.
ఆగు చేయదు. చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్.
రండి అమ్మా. ఏమైంది బంగారు తల్లి? పాట అయిపోయింది కన్నమ్మా. నీ చున్నీ ఏమ్మా?
అట్లా మేము తినేసి ఇంటికి వెళ్ళేలోపు అయితే అమ్మ సర్ప్రైజ్ విజిట్ ఇచ్చిందనమాట.
ఇలా రావా?
నీ ఫోన్ మీద
పడేసావా? అయిందా?
చల్లగా వర్ధిల్లు, మళ్ళీ పోయిన దగ్గర మంచి గెలుపు, మంచి గెలుపు పొందాలి.
ముద్దు పెట్టు.
మంచిగా స్టేట్ ఫస్ట్ రావాలి, స్టేట్ లెవెల్లో రావాలి.
ముద్దు తినక
అమ్మ రావట్లేదని మేము పొద్దున్నే సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా అమ్మ వచ్చినాక మళ్ళీ సెలబ్రేషన్స్.
ఏం కాదు.
భయపడుతుంది.
Happy birthday to you, happy birthday to you.
Happy birthday.
Happy birthday to you.
Cut the cake, cut the cake, cut the cake.
Happy birthday.
తీసేయడాకెళ్ళి మళ్ళీ పేలుతుంది.
పేలుతుందా? ఆరతిద్దామా?
Cake cut చేయి, కట్ చేసి అక్షతలు నానికి తినిపి.
అరే వాళ్ళు ఎవరన్నా తినిపిస్తారమ్మా, వాళ్ళే.
Happy birthday Vaishnavi, happy happy birthday. మళ్ళీ మళ్ళీ వంద సంవత్సరాల దాకా హ్యాపీ బర్త్డే మంచిగా జరుపుతూ హనుమంతుడు హనుమంతుడు బుద్ధిమంతురాలు, తెలిపర్రాలు, ఆరోగ్యమంతురాలు,
ఈ లైట్లు అప్పుడు వేసిర్రా? వేయలేరు. అప్పుడు వేసాం, ఇప్పుడు వేయలేరు.
వెళ్ళు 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 వెళ్ళు.
అదృష్టమంతురాలు, ప్రయోజకురాలు అయి చల్ల వర్ధిల్లాలి.
నేను ఇక్కడ ఉంటాను, ఫోటోగ్రాఫర్ చూస్తుంటా.
స్టేట్ ఫస్ట్ రావాలి. ఇంగో అక్షంతలు కూడా ఎత్తా.
పో, నీ ఫ్రెండ్కి ఎవరికైనా తినిపి.
ఇగో మెల్లగా ఈడ వారుతుంటుంది.
నానికి పెట్టావా?
రెడ్ వెల్వెట్ మేము వెళ్ళినప్పుడు లేదన్నాడు,
ఇటు పట్టు, ఇటు పట్టు, ఇటు పట్టు.
ఆగు.
దీర్ఘాయుష్మాన్ భవ.
ఇప్పుడేమో డాడీ తెచ్చిండు రెడ్ వెల్వెట్.
అట్లా సక్సెస్ఫుల్గా సెకండ్ టైం కూడా బర్త్డే సెలబ్రేషన్స్ అయినాయి. ఎందుకు సెకండ్ టైం అంటే మేము పొద్దున రాఖీ సెలబ్రేషన్స్ అయిపోగానే కేక్ కటింగ్ అయితే చేసేసినాం అనమాట. ఈవినింగ్ ఎక్కడ ఉంటాం ఏంటో అని చెప్పేసి ఇంకా మధ్యాహ్నం హ్యాపీగా తినేసేసి వచ్చేసరికి మా అమ్మ సర్ప్రైజ్ విజిట్ ఇచ్చింది. సరే కదా అని చెప్పేసి మళ్ళీ కేక్ కట్ చేసినాం. మళ్ళీ నెక్స్ట్ డే అయితే స్కూల్ ఉంటుంది కాబట్టి సెలబ్రేషన్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసుకొని ఇంటికైతే వచ్చేసిన. ఇది ఈరోజు వీడియో. ఇంకొక బ్యూటిఫుల్ వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you. మంచి మంచి ఫ్యామిలీ వ్లాగ్స్ కోసం మన ఛానల్ని మాత్రం ఫాలో అవడం మర్చిపోకండి. Bye everyone.